ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. 10వ శ్లోకం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. ఎవరైతే తాను చేసే సమస్త కర్మలను పరమాత్మకు అర్పించి వాటితో ఎటువంటి సంగమును పెట్టుకోకుండా పరమాత్మ భావనతో పరమాత్మ పరంగా కర్మలను చేస్తున్నాడో అటువంటి వాడు తామరాకు మీద నీటి బొట్టు మాదిరి ఉంటాడు. కానీ దేనికి అంటుకోడు, అతనికి ఏ బంధనము అంటదు. ఈ శ్లోకంలో పరమాత్మ కర్మలు ఇంకా ఎలా చేయాలో వివరిస్తున్నారు. ఈ ప్రపంచంలో మనం ప్రతిదానికి ఎవరి మీదనో ఒకరి మీద ఆధారపడతాము. ప్రతివాడు అంతే, స్వతంత్రంగా జీవిస్తున్నాము అని అనుకుంటున్నా అది ఒట్టి భ్రమ. దేని మీదనో ఒకదాని మీద, ఎవరి మీదనో ఒకరి మీద నిత్యం ఆధారపడక తప్పదు. ఆ ఆధారపడ్డ వాళ్ళు మనలను కాపాడవచ్చు, కాపాడలేకపోవచ్చు. కానీ పరమాత్మ మీద ఆధారపడితే ఆయన మనలను అనుక్షణం కాపాడతాడు. అటువంటప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడటం కన్నా పరమాత్మ మీద ఆధారపడటం మేలు కదా. పరమాత్మ మీద ఆధారపడటం అంటే మనం ఏ పని చేసినా ఆ కర్మఫలాన్ని పరమాత్మకు అర్పించడం. అది ఎలాగంటే మనం ప్రతిరోజు ఏదో ఒక దేవుడి దేవతని విగ్రహ రూపంలో పూజిస్తాం కదా, ఆ విగ్రహమనే దైవీ భావనతో పూజిస్తాము. కాబట్టి మనం చేసే కర్మలన్నీ వాళ్ళ పరంగా చేస్తూ మన కర్మఫలాలన్నింటినీ వారికి అర్పిస్తే చాలు. అలా చేసి చేసి క్రమక్రమంగా నిర్గుణ పరబ్రహ్మను ఆరాధించే స్థితికి చేరుకుంటాం. అలా చేయటానికి ముందు రామాయణాలు భారతాలు చదవటం ఎంతో ముఖ్యం. అందులో అవతార పురుషులైన రాముడు కృష్ణుడు గురించి మనకు తెలుస్తుంది. అలా చదివినప్పుడు వారి మీద ఆరాధనాభావం పెరిగి వారిని ఆశ్రయిస్తాము, వారి ప్రతిఫలములను పూజిస్తాము.
వారికి మన కర్మఫలములను అర్పిస్తాము. మన భారమంతా వారి మీద వేసి నిశ్చింతగా ఉంటాము. అప్పుడు జీవితం తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే దైవం మీద భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత కలిగి ఉండటం ముఖ్యం. అంతేకాని ఏదో ప్రతిరోజు యాంత్రికంగా అన్ని దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేయటం కాదు. మనం నిత్య జీవితంలో కృష్ణార్పణం, రామార్పణం, భగవతార్పణం అనే మాటలు మనం వింటూనే ఉంటాం కదా. అంటే ఈ కర్మ ఫలితము నాది కాదు, భగవంతునిది, దీనితో నాకు ఎలాంటి సంబంధం లేదు అనే భావన కలగటం, అహంభావం లేకుండా ఉండటం, నేను చేస్తున్నాను అనే కర్తృత్వ బుద్ధిని వదిలిపెట్టడం, ఆసక్తి బుద్ధి లేకపోవటం, ఈ లక్షణాలతో కర్మలు చేస్తే ఆ కర్మ బంధనములు అతనిని అంటవు. అంటే తామరాకు మీద నీటి బొట్టు మాదిరి ఉండాలి. ఆత్మజ్ఞానం కలిగిన వాడు తామరాకు మాదిరి ఉంటాడు. తామరాకు మీద నీరు పోస్తే అది బొట్టు బొట్టుగా దాని మీద ఆడుతూ ఉంటుంది, కానీ దానికి అంటదు, జారిపోతుంది. తామరాకు నీటిలో ముంచి తీసిన తామరాకుకు నీటి తడి కూడా అంటదు. అలాగే అతడు ఏ కర్మ చేసినా అతనికి ఆ కర్మఫలము అంటదు. దీనినే కర్మ సన్యాసము అని అనవచ్చు. కాబట్టి జీవన్ముక్తులైన వాళ్ళు తాము తరించినప్పటికీ మానవులను తరింపజేయటానికి కర్మలు చేస్తుంటారు, కానీ ఆ కర్మఫలముల మీద ఆసక్తి చూపరు. కర్మ సన్యాసం అంటే ఇదే. అంతేకాని కర్మలు చేయకుండా సోమరిగా ఉండటం కాదు. ఫలాపేక్ష లేకుండా చేసిన కర్మలను ఈశ్వరుడికి అర్పిస్తూ ఆసక్తి లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మబంధనములు అతడికి అంటే ప్రసక్తి లేదు. కర్మ మనలను బంధించటానికి కారణములు. మనము చేసే పని మీద, దాని ఫలము మీద మనకు అంతులేని ఆసక్తి కలిగి ఉండటమే కర్తృత్వ బుద్ధి, అటాచ్మెంట్ లేకపోతే బంధనములు అంటవు. ఈ శ్లోకంలో బ్రహ్మణ్యాధాయ కర్మాణి అంటే మనం చేసే కర్మలను పరమాత్మకు సమర్పించాలి అని అర్థం. ఏదైనా వస్తువు అయితే సమర్పించవచ్చు, కానీ కర్మలను ఎలా సమర్పిస్తాము అనే సందేహం రావచ్చు. అంటే ఏ పని చేసినా పరమాత్మ భావనతోనే చేయాలి. మనం చేసే ప్రతి పని పరమాత్మ చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అనే భావనతో చెయ్యాలి. తప్పు చేస్తే శిక్ష తప్పదు అనే విషయం గుర్తుపెట్టుకొని చేయాలి. నేను చేసే కర్మల వలన మంచి జరిగినా చెడు జరిగినా ఈ కర్మఫలం నాది కాదు, పరమాత్మది. దీనితో నాకు ఎటువంటి సంబంధం లేదు అనే భావనతో చేయాలి. మనం చేసే అన్ని కర్మలను పరమాత్మ పరంగా చేయాలి. పరమాత్మ మీద ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో చేయాలి. దాని వలన వచ్చే ఫలములను మంచైనా చెడైనా పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. ఇదే మనం చేసే కర్మలను పరమాత్మకు అర్పించటం. అప్పుడు ఆ కర్మలు, కర్మబంధనములు మనకు అంటవు. మనం అనునిత్యం బయట ప్రపంచంలో తిరుగుతున్నా, ఏ పని చేస్తున్నా, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వృత్తిరీత్యా కానీ, రాజకీయం కానీ, ఆ కర్మలు కానీ కర్మల ఫలములు కానీ మనలను బంధించవు. మనము తామరాకు మీద నీటి బొట్టు మాదిరి కర్మలకు అంటకుండా ప్రశాంతంగా ఉంటాము. మానసిక ప్రశాంతత కొరకు ఏ ఆశ్రమాలకు పోయి ఎవరిని ఆశ్రయించిన అవసరం లేదు. మనం ఏ దేవుడిని కొలుస్తామో ఆ దేవుడిని, దేవతను ఆశ్రయిస్తే చాలు. ప్రశాంతత దానంతట అదే వస్తుంది. ప్రశాంతంగా ఉండటం మన చేతిలో పని. హరే కృష్ణ.